Hello, happy Ugadi. Okay, Ugadi పచ్చడి కోసం మా అమ్మ తోటకు వచ్చాను. ఆశ్రమం ఆశ్రమం అంటారు, మరి దీన్ని ఏమంటారు? ఇక్కడ ఉగాది పచ్చడి ఇక్కడ చెట్లతో చేస్తానన్న అబద్ధం చెప్పిందో నిజం చెప్పిందో చూడాలి ఇప్పుడు. నాకేం వేప చెట్లు కనబట్టలేదు, చీటింగ్ చేసిందా? ఓకే, ఇక్కడైతే చెట్లు లేదు, అంతా చీటింగ్.
నాయన అసలే పాడైపోయింది.
అమ్మా ఏం పాడైపోయినాయి?
చెట్లన్నీ
అరే ఏంటి అట్ట అయిపోయింది ఏంటమ్మా?
ఏంటో పాడైపోతున్నాయి అయ్యా. ఏం పని మీద వచ్చావు ఇటు?
నేను అబద్ధం ఆడినా వీడియోలో అన్ని ఇక్కడ చెట్లతో చేస్తున్నాను అబద్ధం ఆడింది అమ్మ, చెట్లు నాకేం కనపట్లేదని చెప్పా.
చెట్లు ఏమున్నాయి?
ఉగాది పచ్చడికి సంబంధించిన చెట్లు.
ఓ పాపం వేప చెట్టు ఉంది,
యాప చెట్టు ఉందా?
పెద్ద చెట్టు ఉంది.
ఏ నాకు యాప చెట్టు కనపడలా?
రైట్ సైడ్ ఇక్కడ దాకా ఉంది. ఇక్కడ ఇటు సైడ్ ఇదంతా.
రైట్లో ఉందండి మహేష్. ఓకే, నీ గొంతు అప్పుడప్పుడు పోతుందా? ఇవి నేను చేతి
అయ్యో, ఇది ఎక్కడ కావాలి మీకు?
పోలే.
ఇట్లాంటివి కూడా ఉన్నాయా నీకు? ఎందుకు మళ్ళీ కట్టుకోవాలి చెయ్యి.
కడుక్కుంటాలే. ఈ బాత్రూమ్ వాడకూడదా ఏంటి? అయ్యి బాబాయ్ అంతా
ఉగాది పచ్చడి నువ్వు వారం రోజులు తినాలి. ఎప్పుడు పెద్దాలు ఇవన్నీ పెద్దాలు పెట్టింది. పానకం నెల రోజులు తాగాలి, ఇది వారం రోజులు తినాలి. అలా అయ్యో రాత.
దడిసిపోతా.